ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం శివుడికి మూడు అనే సంఖ్య ఎందుకు ఇష్టమో ఈ రోజు మనం తెలుసుకుందాం. శివుడి యొక్క ఆరాధన ఎంతో గొప్పది. ఆయన ఆరాధనకు ఎన్నో నియమాలు ఉంటాయి. ముఖ్యంగా శివుడి చేతిలో ఉండే త్రిశూలం నుంచి త్రిపుండ్రాల వరకు మూడో సంఖ్య చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. శివుడికి ప్రీతికరమైన వాటిలో మూడు సంఖ్య గలవి ఏంటి, అవి శివుడికి ఎందుకు ప్రత్యేకమో ఈ రోజు కథనంలో మనం తెలుసుకుందాం. మొదటగా త్రిశూలం. శివుని ఆయుధంగా త్రిశూలం పిలువబడుతుంది. త్రిశూలం త్రిలోకానికి చిహ్నం. దానిలో ఆకాశం, భూమి, పాతాళం ఉన్నాయని నమ్ముతారు. దీనితో పాటు అనేక ఇతర పురాణాల్లో త్రిశూలం మూడు లక్షణాలను సూచిస్తుంది. అంటే తామసిక లక్షణం, రాజసిక లక్షణం, సాత్విక లక్షణం అని అర్థం. రెండవది బిల్వపత్రి. అదే సమయంలో శివలింగంపై మూడు ఆకులతో కూడినటువంటి బిల్వపత్ర దళాన్ని మాత్రమే సమర్పిస్తారు. ఈ మూడు బిల్వపత్రి ఆకులు త్రిదేవుల రూపంగా పరిగణింపబడతాయి. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అని అర్థం. మూడవది మూడు కళ్ళు. శివుడికి మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి ఆయనను త్రినేత్రుడు అని కూడా పిలుస్తాము. శివుని మూడవ కన్ను జ్ఞానం, మనస్సు, ఆనందానికి చిహ్నంగా పరిగణింపబడుతుంది. శివుడు చాలా కోపంగా ఉన్నప్పుడు మాత్రమే తన మూడవ కన్ను తెరుస్తాడని చెప్తారు. అంటే ఇది వినాశనానికి కూడా ప్రతీక. శివుడు మూడో కన్ను తెరుచుకున్నప్పుడు చుట్టూ గందరగోళం నెలకొని ఉంటుంది. పౌరాణిక కథనం ప్రకారం శివుని మూడవ కన్ను తెరుచుకున్నప్పుడు మన్మధుడు కాలి బూడిదయ్యాడు. శివుడికి ఈ మూడవ కన్ను జ్ఞానం, అంతర్దృష్టికి చిహ్నంగా కూడా కనిపిస్తుంది. నాలుగవది త్రిపుండ్రాలు. శివుని నుదుటిపై త్రిపుండ్రం ఉంటుంది. ఇది మూడు క్షితిజ సమాంతర రేఖలతో రూపొందించి ఉంటుంది. ఇది మూడు ప్రపంచాలను సూచిస్తుంది. అంటే భూలోక, భువర్లోక మరియు సువర్ణలోకం. అలాగే ఆధ్యాత్మిక, భౌతిక, అతీంద్రియ శక్తులను కూడా ఇది సూచిస్తుంది. అందువల్ల శివునికి మూడవ సంఖ్య అంటే చాలా ఇష్టం అని మనం చెప్పవచ్చు. మరి తెలుసుకున్నారు కదా శివుడికి మూడవ సంఖ్య అంటే ఎందుకు అంత ఇష్టమో. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత.